బిగ్ బాస్ కంటెస్టెంట్ ప్రేరణ కంభం ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉండి లేడీ సింగంగా దూసుకెళ్తుందనే చెప్పాలి. నిజానికి ప్రేరణ కంభం కన్నడ అమ్మాయి. అయితే తండ్రి అమెరికాలో సెటిల్ అవడంతో ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్లోనే ఉండేవారు. ఇక ప్రేరణకి ఒక సిస్టర్ కూడా ఉంది. అయితే తల్లి ఇద్దరు కూతుర్లను చదివించుకుంటూ హైదరాబాద్లోనే జీవనం సాగించేవారు. అన్నిటిలోనూ ముందుండే ప్రేరణ మాత్రం తన గ్రాడ్యుయేషన్ని బెంగళూరులో కంప్లీట్ చేశారు. ఇక అలా బెంగళూరులో గ్రాడ్యుయేషన్ చేస్తున్న సమయంలోనే రష్మిక మందన రూమ్మేట్గా ఉండేవారు. ఇక కాలేజ్లో తనకి శ్రీపాద్ క్లాస్మేట్. వీరంతా ఒక బ్యాచ్గా ఉండేవారు. అయితే స్కూల్ లెవెల్ నుంచి ప్రేరణ కంభం చాలా టాలెంటెడ్. స్కూల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో వాలీబాల్ మరియు badminton, long run, short jumps వరకు కూడా వెళ్లారు. అయితే అలా చదువుకుంటున్న సమయంలోనే తనకి నటన మీద ఇంట్రెస్ట్ ఉండడంతో ఒక సీరియల్ ఆడిషన్కి వెళ్లి సెలెక్ట్ అయ్యి ఆమె కన్నడ బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. అలా కన్నడ బుల్లితెరపైన పదికి పైగా సీరియల్స్లో నటించారు ప్రేరణ. అలాగే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించింది. ఇక ప్రేరణ భర్త శ్రీపాద్ విషయానికి వస్తే ఆయన చాలా ఇంటెలిజెంట్, అలాగే ఇంట్రోవర్ట్. చదువులో ఎంత ముందున్నప్పటికీ ఆయన కొంచెమే మాట్లాడేవారట. అయితే వీరందరి బ్యాచ్లో శ్రీపాద్ కూడా ఒకరు. అయితే స్నేహంగా మొదలైన వీరి పరిచయం ప్రేమగా మారింది. అలా వీరు ఏడేళ్ల పాటు ప్రేమించుకున్నారు. అయితే కన్నడ సీరియల్స్లో పాపులర్ అయిన తర్వాత ఆమెకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ఇక బిగ్ బాస్లోనికి రాకముందు కృష్ణ ముకుంద మురారి సీరియల్ స్టార్ మా ఛానల్లో ప్రసారమైంది. ఇక ఈ సీరియల్లో కృష్ణ పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంది ప్రేరణ. అయితే ప్రేరణ హీరోయిన్ రోల్ ప్లే చేస్తే అందులోనే నెగిటివ్ రోల్లో నటించింది యష్మి గౌడ. ఇక ఈ సీరియల్ చేస్తున్నప్పటి నుంచే యష్మి గౌడ, ప్రేరణ మంచి ఫ్రెండ్స్. వీరిద్దరూ కలిసి దాదాపు రెండు సంవత్సరాల పాటు ఈ సీరియల్లో నటించారు. అయితే ప్రేరణ కృష్ణ ముకుంద మురారి సీరియల్ నడుస్తున్నప్పుడే పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. శ్రీపాద్, ప్రేరణ ఇద్దరు బ్రాహ్మణ్ కుటుంబానికి చెందినవారు. అయితే శ్రీపాద్ ప్రేరణ కన్నా వయసులో కొంచెం చిన్నవారు. కానీ ఇరు కుటుంబాల అంగీకారంతో చాలా గ్రాండ్గా వీరి పెళ్లి జరిగింది. ఇక అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే పెళ్లి తర్వాత కూడా శ్రీపాద్ ప్రేరణని ప్రోత్సహించారు. ఎప్పుడూ ప్రేరణకి సపోర్టివ్గా ఉంటూ ప్రేరణ నిర్ణయాలకి విలువిస్తూ వస్తున్నారు. ఇక ప్రేరణ విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉండి టాప్ ఫైవ్లో దూసుకెళ్తున్నారు. అయితే ప్రేరణ కన్నడ మినీ బిగ్ బాస్ సీజన్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు ప్రేరణ. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ప్రేరణ పెర్ఫార్మెన్స్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.